రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మా పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మంగళగిరి పట్టణ మహాసభలో పాల్గొనడానికి వచ్చాము. అన్ని జిల్లాల్లో మహాసభలు పూర్తయిన తర్వాత ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలు నగరంలో జరుపుకోబోతా ఉన్నాం. ఈ రకంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర మహాసభలు పూర్తి చేసుకొని సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదవ తేదీ వరకు సిపిఐ జాతీయ ఇరవై ఐదవ మహాసభలు చండీగఢ్ నగరంలో ఘనంగా జరుపుకోవడానికి ఇవాళ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దేశంలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు ఒక ప్రమాదకరమైన పరిస్థితులు. కేంద్రంలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలోని బీజేపీ ప్రభుత్వం, పేరుకి ఎన్డీఏ ప్రభుత్వమే తప్ప అందులో తెలుగుదేశం ఏమీ లేదు, జేడీయూది ఏమీ లేదు. టోటల్గా బీజేపీ ఆర్ఎస్ఎస్ కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. వాళ్ళ అజెండాను వాళ్ళు ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ వీళ్ళందరూ కూడా లౌకికవాదులు. మరి మీరు ఇవాళ వాళ్ళు జీ హుజూర్ అనే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు. ఫక్త్ ఆర్ఎస్ఎస్ అజెండాను వాళ్ళు ముందుకు తీసుకుపోతూ ఉంటే దానిపైన మాట్లాడలేని పరిస్థితిలో ఉంటే ఇవాళ దేశానికి పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం యాక్చువల్గా చెప్పాలంటే వారిద్దరే మొత్తం దేశాన్ని వారి గుప్పెట్లో పెట్టుకొని పరిపాలన చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ల ఊడిగం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ల ఆస్తులను విపరీతంగా పెంచుతూ ఉన్నారు. మరోవైపు ప్రజల మధ్య చీలిక తేవడానికి మత ప్రాతిపదిక పైన వారికి ఇది చేసి తద్వారా తమ రాజకీయంగా తాము లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు తప్ప భారతదేశంలో ఏమాత్రం కూడా. పైగా ఇవాళ అన్ని పక్కా తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారు. నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాను, భారతదేశంలో ప్రపంచ బ్యాంకు వారి ప్రకారము అంతా పేదరికం తగ్గిపోయింది, కోట్లాది మంది పేదవాళ్ళందరూ కూడా అబోవ్ పావర్టీ లైన్లోకి వచ్చారు. ఓన్లీ రెండు పాయింట్ మూడు శాతం మంది మాత్రమే పేదరికంలో ఉన్నారని ఒక తప్పుడు లెక్కలు ఇచ్చారు. మరి నేను అడుగుతా ఉన్నా, మరి పేదరికంలో జనం లేకపోతే నీవు ఉచితంగా బియ్యం ఎందుకు ఇస్తా ఉన్నావు? ఉచితంగా దాదాపు యాభై కోట్ల మందికి బియ్యం ఇస్తా ఉన్నామని చెప్తా ఉన్నావు. మరి వాళ్ళు పేదలు కాకపోతే వాళ్ళకి ఎందుకు ఇస్తా ఉన్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి నలభై లక్షలు వైట్ రేషన్ కార్డ్స్ ఎందుకున్నాయి? ఎందు ఎవరికి ఇచ్చారా కార్డులు? మీరే తింటున్నారా బియ్యం అని, లేకపోతే దొంగ కార్డులు పెట్టుకుని తింటున్నారా? కాబట్టి ఏమంటే వాళ్ళ ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు.
కార్పొరేట్ల ఊడిగం చేస్తూ వాళ్ళ ఆస్తులు పెంచి పోషిస్తూ పేదరికం తగ్గిపోయింది, పేదవాళ్లే లేరు, రెండు పాయింట్ మూడు శాతానికి పడిపోయింది అని చెప్పి మీరు తప్పుడు లెక్కలు ఇవాళ ప్రజల ముందు ఉంచుతూ ఉన్నారంటే ఇది ఖచ్చితంగా దీనిపైన ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. తర్వాత మన రాష్ట్రానికి సంబంధించి కూడా నేను చెప్పాలి. నేనే అక్కడ ఇండియానే, ఇక్కడ మేమే, అక్కడ మేమే అన్నారు. మరి సంవత్సర కాలం గడిచింది. ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందో మీరు చెప్పలేకపోతా ఉన్నారు. ఒకటే ఒకటి మీకు అప్పులు ఇప్పించినారు అంతే. దాదాపు లక్ష కోట్ల రూపాయల పైగా అప్పు తెచ్చారు. అమరావతి పేరు మీదుగా ముప్పై వేల కోట్ల అప్పు తెచ్చారు. మరి దాదాపు ఇప్పుడు లక్ష నలభై వేల కోట్ల పైన మీరు అప్పు చేశారు తప్ప ఈ సంవత్సర కాలంలో మీరేం చేశారు చెప్పడంలో చాలా ఒకదానికి సంతోషం, కనీసం అమరావతి అన్న మీరు ఇది చేస్తూ ఉన్నారు. పోలవరం గాలికి వదిలేశారు. పోలవరం ఎత్తు తగ్గిస్తే మాట్లాడడంలే చంద్రబాబు నాయుడు, దాని గురించి మాట్లాడకుండా ఇప్పుడు పోలవరం బనకచర్ల అని చెప్పి కొత్త రాగం అందుకున్నాడు ఆయన. ఈ పద్యం మర్చిపోయినాడు ఇప్పుడు. నాలేమో అప్పుడు పోయినసారి అధికారంలో ఉన్నప్పుడు పోలవరం సోమవారం, సోమవారం పోలవరం అని చెప్పి చెప్పావు. ఇప్పుడు సోమవారం లేదు, మంగళవారం లేదు, పోలవరం వదిలిపెట్టేశావు. ఇప్పుడు పోలవరం బనకచర్ల అని చెప్పి కొత్త రాగం అందుకొని అందరు కూడా ఆ పాటే పాడాలి, ప్రతి ఒక్కరు కూడా పోలవరం బనకచర్ల అనాలి, దానికి ఎనభై రెండు వేల కోట్లు ఖర్చు చేస్తాం, అది కాంట్రాక్ట్గా అప్పచెప్తాం. ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు, కాలువలు, నీళ్లు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడితే ఇంకా రాబోయే రోజుల్లో వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మరియు తాగునీరు తీసుకోవాలి. వాళ్ళ దయాదాక్షిణ్యాలపైన రైతులు సాగునీరు పొందాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా డీరైల్ అయ్యాడు, పక్కా డీరైల్ అయ్యాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆ రోజు కరెంట్ ఛార్జీలు పెంచితే తప్పన్నావు, మేము వస్తే పెంచమన్నావు. ఇప్పుడు పదహైదు వేల కోట్ల రూపాయలు మీరు వచ్చినాక ప్రజలపైన భారాలు మోపారు ట్రూఅప్ ఛార్జెస్ పేరుతో. తర్వాత స్మార్ట్ మీటర్లు అప్పుడైతే పగలగొడతానన్నావు, ఇప్పుడు బిగించమంటా ఉన్నావు. అంటే నువ్వు అధికారం లేకపోతే పగలగొడతావా? అధికారంలో వస్తే నువ్వే బిగిస్తావా? అదానితో ఆ రోజు అగ్రిమెంట్ జగన్మోహన్ రెడ్డి చేశాడు, అందరికీ తెలుసు దాంట్లో లంచాలు ముట్టినాయని. చివరికి న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా దానిపైన కేసు పెట్టారు, పదిహేడు వందల యాభై కోట్లు లంచాలు ముచ్చి ముట్టాయని, లక్ష పదివేల కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందని చెప్పి చెప్పారు. ఇవాళ ఇరవై ఐదేళ్ల పాటు ఆ భారాన్ని మనం భరించాలి.
ఇవాళ నేను సీఎం గారిని సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వెందుకు అదానీ అగ్రిమెంట్ రద్దు చేయడం లేదు? మీరు ప్రతిపక్షంలో ఉంటేనేమో అదానీ అగ్రిమెంట్ రద్దు చేయాలి, మీరు అధికారంలో ఉంటేనేమో అదానీ అగ్రిమెంట్ మోసుకొని తిరగాలి. కాబట్టి ప్రభుత్వానికి సిగ్గొచ్చే పద్ధతుల్లో ఇవాళ నెల్లూరు జిల్లా కరేడు గ్రామ రైతులు తిరుగుబాటు చేశారు. ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు ఇవాళ ఇండోసోల్ ప్రాజెక్టు మీద అప్పచెప్తా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు వాళ్ళకు అండగా నిలబడ్డాడు, ఇవాళ చంద్రబాబు నాయుడు అదే పని చేస్తూ ఉన్నాడు. కాబట్టి అంటే ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకొని పోతాం, ప్రజల్లో ఎండగడతాం. రేపు పదవ తేదీ నాడు కరేడు గ్రామానికి కూడా పోతా ఉన్నాం, తప్పకుండా దీన్ని ఎండగడతాం. రైతులకు న్యాయం జరిగేంత వరకు కూడా వారికి అండగా నిలబడతాం.
సార్, గత ప్రభుత్వం
తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒకటే. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏమనుకున్నా అతను నో గవర్నెన్స్. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో గవర్నమెంట్ లేదు. ఆయన వెరీ సింపుల్గా అతను ఏమనుకున్నా అంటే ప్రజల అకౌంట్లో ఇంత ఇంత డబ్బులు వేస్తే ఇంకా హాయిగా ఉండొచ్చు, ఇంకా నాకు ఓట్లు వేస్తారు వాళ్ళు, ఇంకా గవర్నమెంట్ ఆ డెవలప్మెంట్ లేదు, రోడ్స్ లేవు, ప్రాజెక్టులు లేవు, కాలువలు లేవు, ఏమీ లేదు ఆయన. తర్వాత ఎవరిని రానిచ్చేది లేదు, అది నో డెమోక్రసీ.
ప్రస్తుత ప్రభుత్వం
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏమంటే ఆ రోజు ఆయన చెప్పిన దానికి భిన్నంగా ఇవాళ పరిపాలన చేస్తున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే నువ్వు తప్పు పట్టావో ఇవాళ అదానీ అగ్రిమెంట్ కానీ, స్మార్ట్ మీటర్స్ కానీ, వీటన్నిటిలో తర్వాత ధరల కరెంట్ ఛార్జీలు పెంచే విషయంలో కానీ, వీటన్నిటి విషయంలో నువ్వు మాట మారుస్తూ ఉన్నావు. తర్వాత ఆ రోజు ఆ గవర్నమెంట్ అప్పులు చేసి అప్పులు అన్నావు, నీవేం చేస్తా ఉన్నావు? నీవు అదే పని చేస్తా ఉన్నావు. నేను సూటిగా ఒకటే సీఎం గారిని అడుగుతా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో కేంద్ర ప్రభుత్వం నీకేమిచ్చిందో చెప్పు. కనీసం అమరావతికైనా డబ్బులు ఇచ్చిందా? పోలవరం ఎత్తు తగ్గిస్తే దానిపై నువ్వు మాట్లాడవు. నువ్వు మళ్ళీ అప్పులు తెచ్చుకున్నావు. నీవు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పు చేసినామో రాష్ట్రం అప్పుల పాలవుతుంది, దివాళా తీస్తుంది, శ్రీలంక మాదిరి అవుతుంది. చెప్పాము, మీరు చెప్పారు, మేము చెప్పాము, అందరూ కలిసే చెప్పాము తప్పులా. మరి ఇవాళ నీవు చేస్తున్నది ఏంటి? నువ్వు కూడా అప్పుల పాలే చేస్తున్నావు. నువ్వు అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తా అంటావు, చేస్తున్నావు అంట నేనైతే అంతకంటే ఎక్కువ. కాబట్టి ఏమంటే స్పష్టంగా చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి విధానాల్లో మార్పు రావాలి. నీవు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, అప్పులు ఇప్పించడం తప్ప చేసింది ఏమీ లేదు. దానిపైన మాట్లాడాలని చెప్పి కోరుతాం.
మీ ఫర్దర్ పోరాటాలు ఎలా ఉండబోతున్నాయి సార్?
మేము ఇవాళ రాష్ట్ర మహాసభలో కాంక్రీట్గా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే ఉద్యమాల గురించి మేము చేయాలనుకుంటా ఉన్నాం. ఏదేమైనా సరే అదానితో అగ్రిమెంట్ రద్దయ్యే వరకు, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకునే వరకు, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించే వరకు దా పోరాటం మాత్రం కొనసాగుతుంది. రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక సమగ్రమైన నివేదిక కూడా తయారు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర అభివృద్ధి అనేది ఏ రకంగా ఉండాలి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి అనేది అది లాప్ సైడెడ్, అంటే ఒక ఒక ప్రాంతంలో కొన్ని చేస్తాడు, కొన్ని చేయడు. నువ్వు ఇవాళ నేను సింపుల్గా అడిగేది ఒకటి, నువ్వు పోలవరం ప్రాజెక్టు అది రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన ప్రాజెక్ట్ అని చెప్పి దాన్ని ఇవాళ నువ్వు మాట్లాడడంలే. ఎందుకు అది forty one point one five meters దాన్ని కుదిస్తే ఇప్పుడు ఏమంటున్నావు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కుదించారంట. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్, ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్. నువ్వు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉంటే నీవెందుకు మాట్లాడు? మాదే గవర్నమెంట్ అని చెప్తున్నావు కదా. పైగా ఆయన ఈయన పొగుడుతున్నాడు, ఈయన ఆయన పొగుడుతున్నాడు. నరేంద్ర మోడీ ఈయన్నే చంద్రబాబు చూస్తారు, ఇట్లా అందరూ ఈయన చూసి నేర్చుకోవాలంటాడు. చంద్రబాబు ఇప్పుడు నమ్మ ప్రపంచంలో ఇట్లా లీడర్ లీడర్ని ఈయన ఆయన పొగుడుతున్నాడు. ఇద్దరు బాగా పొగుడుకుంటున్నారు. మరి ఇవాళ మన రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే నువ్వెందుకు మాట్లాడడంలే? కాబట్టి ఏమంటే ఖచ్చితంగా మేము ఒక సమగ్రమైన దృక్పథంతో ఇతర నిపుణులతో కూడా సంప్రదించి రాష్ట్ర సమగ్రాభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యల
ఆయన వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు?
దేంట్లో దేంట్లో
ఆయన రాష్ట్ర అంటే కమ్యూనిస్ట్ని నేను కూడా ప్రజల తరపునే పోరాడతానని చెప్పేసి నాడు మాట్లాడారు. ఇప్పుడు ఆ పరంగా ఏమన్నా చేస్తున్నాడా
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మళ్ళీ నేను గుర్తు చేస్తాను. పవన్ కళ్యాణ్ ఏదో పాప సినిమా షూటింగ్లో ఉన్నాడు. ఆ పవన్ కళ్యాణ్ నేను ఒకటి చెప్తా, ఎక్కువ చెప్పను, ఎందుకంటే పాపం పవన్ కళ్యాణ్ని ఏమన్నా అనాలంటే నాకు కూడా అంత ఇష్టం ఉండదు. ఫస్ట్ అధికారం వచ్చినప్పుడు బాగా ఉత్సాహంగా ఉబలాటంగా ఉన్నాడు. ఒకేసారి అది బియ్యం అక్రమ రవాణా వీటన్నిటిపైన బ్రహ్మాండంగా స్పందించాడు. చివరికి కాకినాడ పోయి సీజ్ the ship అన్నాడు. మరి ఇప్పుడు రోజు జరుగుతూ ఉంది, కనీసం సీజ్ the lorry అని కూడా అన్నాడు. కనీసం ఒక లారీ ఉంది సీజ్ చేయాలి కదా. అప్పుడు సీజ్ the ship అన్నవాడు నువ్వు కనీసం సీజ్ the lorry అని కూడా అనవు. కాబట్టి ఏదో ఉత్సాహం తగ్గిపోయిందేమో అని నాకు అనిపిస్తాను. అంటే ఫస్ట్ అధికారంలోకి రావాలని ఇది ఉండి తర్వాత డిప్యూటీ సీఎం అయ్యాడు, అప్పుడంతా బాగా హుషారుగా ఉన్నాడు.
స్థానిక?
తర్వాత సంవత్సరం కూడా గడవక ముందుగానే ఆయన హుషారు తగ్గిపోయింది. కాబట్టి మొత్తం బ్లాక్మెయిల్ నడుస్తూనే ఉంది, దొంగ బియ్యం అమ్ముకుంటానే ఉన్నారు. ఆచరణ అదే పవన్ కళ్యాణ్ తెలుస్తూనే ఉంది, తెలిసినా కూడా ఒక లారీ కూడా పట్టుకోలేకపోతున్నాడు. కాబట్టి ఏమంటే నేను పవన్ కళ్యాణ్ నేను మిగతా విషయాలు పెద్దగా తప్పుపడ్డాను, కానీ కానీ ఆయన బీజేపీ అజెండా మోస్తున్నాడు. సనాతనవాదం పేరుతో నేను అన్ని సౌత్ ఇండియా అంతా తిరుగుతాను, వాళ్ళకి అంబాసిడర్గా పనిచేస్తానంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే Janasena party is a secular party. పైగా మెగా కుటుంబం కూడా వాళ్ళ సెక్యులర్ కుటుంబం. ఓకే, వాళ్ళు సినిమాల్లో ఉన్నా బయట ఉన్నా వాళ్ళు పాపం అన్ని వర్గాల వారిని కావాలనుకునే వాళ్ళు, అభిమానులు కూడా ఆయనకి అన్ని మతాల్లో అన్ని కులాల్లో ఉన్నారు. కాబట్టి అలాంటి వాడు నువ్వు సనాతనవాదం అని బీజేపీ ఆర్ఎస్ఎస్ అజెండా నెత్తి మీద పెట్టుకొని నేను తమిళనాడు పోతా కేరళకు పోతా అంటే అది కరెక్ట్ కాదు. దాన్ని మాత్రం తీవ్రంగా తప్పుపడతాను.
Thank you sir.